Doctor గారు, సాధారణంగా వెన్నునొప్పి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు లేదంటే ఏదైనా దెబ్బలు తగిలి ఇబ్బంది పడే వాళ్ళకి ముడ్డి పూసలు చాలా నొప్పి వస్తూ ఉంటాయి.
అయ్యా. అవునమ్మా.
మరి ఈ నొప్పి తగ్గించుకోవాలంటే కనుక వ్యాయామాలు సరిగ్గా పనికొస్తాయంటారా?
కింద కూర్చున్నప్పుడు, బండి మీద ఎక్కువసేపు ఉన్నా, ఆఫీసులో ఎక్కువసేపు కూర్చున్నప్పుడు కొంచెం ఇట్లా వంగి సీట్ ఇట్లా చివరమ్మట జరిపి కూర్చుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ముడ్డి పూసల దగ్గర పెయిన్ ఎక్కువ వస్తుంది, టైల్ బోన్ దగ్గర.
ఓకే.
అలాంటి వాటికి చక్కటి పరిష్కారాన్ని ఇచ్చే కొన్ని వ్యాయామాలు చూడండి. సాక్రో ఇలియక్ జాయింట్ ఫ్లెక్సిబిలిటీని పెంచే రెండు ఆసనాలను ఈరోజు మనం చూడబోతున్నాం. అంటే తొంటి ఎముక భాగంలో ఉండే జాయింట్ ఫ్లెక్సిబిలిటీ బాగా ఉంటే చాలా మంచిది. వాటికి ఉపయోగపడే రెండు ఆసనాల్లో మొట్టమొదటిది, రెండు కాళ్లను అట్లా వెడల్పుగా జరిపి మనం నుంచున్న తర్వాత రెండు చేతుల్ని లిఫ్ట్ చేసి స్ట్రైట్గా ముందుకు అట్లా చాపి, ఆ తర్వాత ఎడమ కాలు మోకాళ్ళ దగ్గర నుంచి మడవాలి. కుడి కాలుని అట్లా స్ట్రైట్గానే మోకాలు బెండ్ చేయకుండా ఉండాలి. ఎడమ కాలు పూర్తిగా బెండ్ అయిపోయి కిందకి దిగుతాం. ఇప్పుడు ఎడమ కాలు మోకాలు పక్కనే ఎడమ చేతిని నేల కానిచ్చేస్తాం. కుడి చేతిని అట్లా పైకి లిఫ్ట్ చేసేసి చేతిని బాగా స్ట్రెచ్ చేసి బెండ్ చేయాలి. ఎడం వైపుకి అట్లా బెండ్ అవ్వాలి. తల ఇవన్నీ కూడా వెనక్కి విరుస్తాం. చెయ్యి పైకి లేపి చాపినట్టే మెడ కూడా లేపి చాపుతాం. ఇదే భంగిమలు అట్లా కదలకుండా ఉంటే మంచిదన్నమాట. ఇట్లా ఉన్నప్పుడు చూడండి, తొంటి ఎముక బాగా సాగతీయపడుతుంది. దాని మజిల్స్ కానీ లిగమెంట్స్ కానీ ఇవన్నీ కూడా బాగా స్ట్రెచ్ అవుతాయి, బాగా ఫ్లెక్సిబిలిటీ వస్తుందన్నమాట. తర్వాత తీసేసి సాధారణ స్థితిలో విశ్రాంతి తీసుకుని ఇప్పుడు మరో కాలుకి ఇదే భంగిమను చేస్తాం. ఇక రెండవ ఆసనం చూద్దాం. ఎడమ కాలు ముందుకి, కుడి కాలు వెనక్కి పెట్టేశాం. ఇప్పుడు ఎడమ కాలుని మడిచి రెండు చేతుల్ని కాలుకి ఇరువైపులా అనేటట్లు అట్లా పెట్టేస్తాం. కుడి మోకాలు నేల కాంతుంది, కుడి పాదం నేల కాంతుంది. మెల్లగా చేతుల్ని చూడండి పైకి లేపుతూ ఎడమ చేతిని తీసుకొచ్చి కుడి కాలు మీద అట్లా పెట్టేస్తాం. కుడి చేతిని పైకి లేపుతాం. నడుముని మెడని వెనక్కి విరుస్తాం అన్నమాట. ఎంతవరకు బెండ్ అవ్వగలిగితే ఆ రకంగా అంత బెండ్ అయి పూర్తిగా అదే భంగిమలో కదపకుండా మనం అట్లా ఉండాలి. పది సెకండ్లు ఇరవై సెకండ్లు హాఫ్ మినిట్ అట్లా ఉండగలిగితే చాలా మంచిదన్నమాట. పెల్విక్ బోన్స్ కానీ హిప్ జాయింట్ కానీ బాగా సాగతీయపడతాయి. వాటికి పట్టి ఉన్న కండరాలు లిగమెంట్స్ అన్నీ కూడా బాగా సాగతీసినందువల్ల ఎప్పుడు పెయిన్ రాకుండా స్టిఫ్నెస్ రాకుండా చక్కగా ఫ్రీ అవుతాయి. ఇప్పుడు మరో వైపుకి చేసి చూద్దాం.
చూసారు కదండి, ఈ ముడ్డి పూసల దగ్గర నొప్పి ఉన్నవాళ్ళు కానీ లేదంటే దాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ బెండింగ్ ఎక్సర్సైజెస్ని బాగా చేస్తే గనక డాక్టర్ గారు చెప్పినట్టుగా నొప్పిని తగ్గించుకునే అవకాశం, నొప్పి రాకుండా నివారించుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి అందుకే ఇలాంటి మరెన్నో ఆసనాలు మీరు చూడాలనుకుంటే జీ ఫైవ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో మీ ఆరోగ్యానికి తగ్గట్టుగా, మీ కండిషన్కి తగ్గట్టుగా యోగాసనాలు ప్రాక్టీస్ చేయండి.